ఆపరేషన్ ఆనంద స్టార్ట్ మూసుకొని కిందకి దిగరా మరి ఎందుకు దిగు అది చెప్పడానికి నువ్వు ఎవరురా అచ్చ ఆవుకి రాకే నా గురించి నీకు తెలియదు ఇప్పుడు చూడు ఆనందప్ప ఆనందప్ప ఒక్క నిమిషం ఇప్పుడు చచ్చిన కష్టమే వచ్చింది నీకు నేను ప్రాణాలతో ఉండకూడదు నేను బతికుండకూడదురా ఓకే ఓకే చచ్చిపోతాం నువ్వు ఊరికైనా చచ్చిపోతావా లేదా ఏదైనా స్ట్రాంగ్ రీజన్ ఉందా చావడానికి అది కుటుంబాన్ని పోషించుకోలేక కోఆపరేటివ్ బ్యాంక్ లో నాలుగు లక్షలు దొంగితనం చేశాను వచ్చేవారు నాకు విడుదల నేను ఊరికి వెళ్తే నా భార్య బిడ్డలు నువ్వు దొంగవి నువ్వు దొంగవి అని నా ఇక్కడే ఉందాం అనుకుంటే అదిగో మీ పక్కనే ఉన్నారే జైలర్ సారు చెండ శాసనుడు మెడపట్టి బయటి గంటేస్తారు ఇదే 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 వద్దనేది ఈ సారా నీ రిలేషనా లేదని నీ బంధువా లేదని నీ మామగారు ఎక్కడ ఉంచుకోవడానికి మీరే ఇలా ఎగతాళిగా నవ్వుతూ ఉంటే నేను విడుదలై మా ఊరికి పోతే జనమంతా నన్ను చూసి ఇంకెలా నవ్వుకుంటారు మీరే ఆలోచించండి జనాల నోళ్లలో పడి అవమానంతో చావడం కంటే ఇక్కడే చావాలని నేను నిర్ణయించుకున్నాను అరే ఇక్కడ కొన్ని వేల కోట్లు కొట్టేసిన దొంగలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు నీలాగా ఆలోచిస్తే వాళ్ళు చావాలిగా ఎందుకు చావట్లేదు ఎందుకంటే దొంగల వల్లే ఈ ప్రపంచం సాగుతోంది మనం ఉంటేనే ఈ సమాజం సవ్యంగా ఉండేడుస్తుంది సార్ పైకి ప్రయత్నం చేస్తున్నారు సార్ మనవాళ్ళు వాళ్ళు మనిషి డబ్బు సంపాదించి ఇల్లు కడతాడు దానికి గేట్లు

దొంగతనం అనేది పవిత్రమైనది మన వృత్తి కోట్ల కుట్టు కోసం లక్ష్యం అది ఏ ఏదోటి మాట్లాడు ఆ కైలాసం సూపర్ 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 కైలాసం ఇలా చూడు నేను ఒక డాక్టర్ని ఇంజనీర్ని పొలిటిషియన్ అని చెప్పి గొండలు వచ్చేసుకుని గర్వంగా చెప్పుకుంటారు కదా వాళ్ళలాగా ఆ విధంగా నువ్వు ఎప్పుడైనా నేను ఒక పెద్ద దొంగని పెద్ద మోసగండని చెప్పుకున్నావా అసలు లేదు చెప్పలేదు సినిమా నాలెడ్జ్ లేదు బస అదే ప్రాబ్లం ఏమయ్యా ఏమయ్యా మీరు ఎవ్వరికి మీరు చేసే వృత్తి మీద గౌరవం వేయలేదా ఇన్నాళ్ళు లేదు సార్ ఇప్పుడైతే పొంగుకొస్తుంది అయితే చెప్పి చావండి చూడు కాం కదారు గుండి మీద చేసుకొని చెప్పు ముందు నేను ఒక దొంగ నేను సినిమా చూడు మొత్తం సెట్ అయిపోతుంది వెళ్ళు వెళ్ళు ఏం కాదు వెళ్ళు వెళ్ళు దొంగతనం పవిత్రమైన వృత్తి అని అబద్ధం చెప్పి ఒక ప్రాణాన్ని కాపాడారు నేను మీకు థాంక్స్ చెప్పాలా ఏదో ఒకటి చేయండి సార్ మీ ఉద్యోగం పోకుండా కాపాడం మాకంటే ఏం లేదా తప్పించుకోవడానికి పర్మిషన్ కావాలా కావాలంటే సార్ చెప్పి కేసు లేకుండా చేసుకోండి మహా తెలివైన సార్ ఇల్లు సార్ అటువంటిది ఏం లేదు సార్ మేము అసలు ఈ సాగుల్ని చూడలేం సార్ అవునా అవును సార్ ఎందుకు చూడలేరు మేము దొంగలం సార్ హంతకులు మేం కాదు టైం ఏసీ బండి తీసుకురండి అస్సలు అవట్లేదు సరే పెంచి గారే చెప్పి విరుగుపక్ష కదా అవును సార్ సార్ నేను బాలరాజ్ ఏమీ లేదా మాకు కానీ ఆ రోజు మీరు అడిగారు కదా ఊరు నుంచి మంచి రొట్టెలు వచ్చాయి మీకు పెడదామని రమ్మన్నాను జాతర జరుగుతుందని చెప్పారు ఇద్దరు రండి జాతర అంటే ఏంటి తాతయ్య అదేంటంటే తిరునాళ్ళు కూడా జాతర అని అంటారు తాత ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆ నందికరు నీలాంటి పిల్లకాయలు అంతా తాతలు భుజం ఎక్కి అక్కడ జరుగుతున్న సంబరాలు చూస్తా ఉంటారు నంది కోలర్ ఎక్కడ ఉంది తాతయ్య ఆ ఊరు ఎలా ఉంటుంది అయ్యో నువ్వు మా ఊరే చూడలే నువ్వు ఊరికి వచ్చినాక చూదూగలే వినో సుప్రీ లోపలికి వెళ్ళండి జాతర అంట జాతర ఆ పరికమల జాతర గురించి పిల్లలకు చెప్తే వాళ్ళకేం వదవుతున్నాను ఏంటి అర్థం కాదు ఆ సంగతి లేండి మీరు అమ్మా చేయండి నాకు లేట్ అవుతుంది జైలుకి వెళ్ళదు మా ఊరు వచ్చి జాతర జరిపించాలని మీ నాయన ఆశపడతా ఉన్నాడో అదేదో మీ ఇద్దరు మాట్లాడుకోండి పాతర కాలం నుంచి వస్తున్న కంకణం దుద్దును వీటిని నువ్వే కాపాడుకోవాలి ఇక మీద వినివే నాకు ఇవ్వని ఏం వద్దు మీ దగ్గర ఉంచుకోండి నేను తర్వాత మాట్లాడతాను తర్వాత మాట్లాడే విషయం కాదు ఇది నేను చెప్పేది అర్థం అవుతుందా ఊరికి వెళ్ళిపోయిన జాతర గీత ఏం లేదని సాయ వడగడానికి పోయిన మమ్మల్ని తుపాకీ చూపించి బెదిరించినాడు ఎమ్మెల్యే నీ కారు కూడా తుపాకీ ఉంటుంది తెల్లో ఇదిగో చూడయ్య నువ్వే వచ్చి మన ఊరిని కాపాడాలి జాతర జరిపించాలి నీ నాయన మాట ఇను రుద్రేషు నడు ఊరికి పోదాం ఉన్న పొలంగా ఇక్కడ పని వదిలేసిన అంటే మేము ఎలా రాగలం అప్పుడప్పుడు వస్తారు జాతర జరిపించు జాతర జరిపించు అంటే ఎలా ఎలా జరిపించమంటారు జాతర ఆ పనికి మన ఊళ్ళో ఇంకోసారి జాతర మాట ఎత్తకండి నాకు కోపం వస్తుంది అవును మావయ్యా ఇలా చూడండి అత్తయ్య ఆ ఊళ్ళో నీళ్లు లేవు నెట్వర్క్ లేదు స్కూల్ లేదు అక్కడికి వచ్చి ఎలా ఉండగలం మీరు ఇక్కడికి వచ్చి హాయిగా ఉండొచ్చు కదా దీనికి జవాబే లేదు అంతే కదా ఆ ఊరు వదిలేసి ఇక్కడికి వచ్చేయమని మీకు వంద సార్లు చెప్పుంటాను అయినా వెళ్ళలేదుగా మీరు ఈరోజు రెండిట్లో ఒకటి తేలాలి ఆ వల్ల కాడు వదిలేసి ఇక్కడికి వస్తారా లేదంటే అక్కడే ఉండి నేను అక్కడే అక్కడే వండించేస్తాను

నన్ను ఎత్తుకోండి నేను కూడా నందికౌలుకి వస్తాను తాతయ్య ఏంటంటే అత్త మాట అన్నారు ఏడుస్తే ఎలా వెళ్ళిపోతున్నారో చూడండి అబ్బాయి రాడా ఏందే నా కొడుకు నా వరకు చచ్చిపోయినట్టే లెక్క ఆ రాకపోతే నష్టమేం నీ కొడుకు మాత్రమే కాదు నీ కొడుకుతో పాటు మిలిటరీ వచ్చినా ఈ ఊరిని కాపాడలేరు నేను లేనా ఇడా నేనే కాపాడుకుంటా ఊరిని నువ్వు అపశంకనా మాట్లాడుకో అవును నాదేమో అపశకునం నీదేమో శుభశకునం ఈ ఊరిని కాపాడు చూద్దాం ఏమైనా ఎదురు ఇదికి అట్ట ఎలాగానే ఆ ఎడ రఘుగాడు వచ్చి రాపట్ నుంచి ఊరికి నేల ట్యాంక్ రాదని బెదిరించలేడయ్యా ఆరేదో చెప్తే నేను ఇచ్చి ఎన్ని ట్యాంక్ నీళ్ళు కావాలి నేను తెప్పిస్తా ఆడు నేను తెలుసు ఏదో ఒక రోజు ఈ రామన్న ఊరు ఊరు అని సస్తాడు అది మాత్రం తప్పదు మా నాన్నకేం కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో ఆయనకేం కాకూడదు కరెక్ట్ సార్ మీరు ఆయన్ని వెళ్ళనివ్వకుండా మా నాన్న ఎవరెంత చెప్పినా వినరు ఆయన్ని అంటుకోలేం కూడా మా నాన్నని ఆ ఊరు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మాతో ఉంచుకోవాలని ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను బట్ అది నా వల్ల కాలేదు ఎందుకంటే